హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమై ఏడాది గడిచిన నేపథ్యంలో ఐడిఎఫ్ కీలక డేటాను వెల్లడించింది. నిన్నటి వరకు యుద్ధం కారణంగా పాలస్తీనాలో జరిగిన నష్టాన్ని మాత్రమే వెల్లడించేవారు. కానీ ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. గాజాలో జరుగుతున్న పోరులో ఇజ్రాయెల్ కూడా తీవ్రంగానే నష్టపోయింది. హమాస్, హెజ్బుల్లా, హౌతీలతో పాటు ఇరాక్ కూడా చెందిన మిలిటెంట్లు చేసిన దాడులతో ఇజ్రాయెల్లోనూ భారీగా నష్టం వాటిల్లింది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ కు చెందిన 728 మంది సైనికులు, రిజర్వులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో గాజా నుంచి భవిష్యత్తులో ఇజ్రాయెల్ కు ఎలాంటి ముప్పు లేకుండా హమాస్ ను పూర్తిగా తుడిచిపెట్టేస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. గతేడాది తమపై జరిగిన దాడి మళ్లీ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని హామీనిచ్చారు. తాము నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకున్నప్పుడే యుద్ధం పూర్తయినట్లని వెల్లడించారు.
అక్టోబర్ 7తో హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమై ఏడాది పూర్తయింది. ఎలాంటి విరామం లేకుండా కొనసాగుతున్న ఈ యుద్ధంలో 42,000 మంది పాలస్తీనీలు ప్రాణాలు కోల్పోయారు. తాజాగా ఈ యుద్ధంపై ఇజ్రాయెల్ కీలక డేటాను విడుదల చేసింది. గాజా స్ట్రిప్లో 17,000 మంది హమాస్ ఆపరేటివ్లను, ఇజ్రాయెల్లో 1000 మంది ఉగ్రవాదులను మట్టుబెట్టినట్టు ప్రకటించింది. ఆ గ్రూప్ను పూర్తిగా ధ్వంసం చేసినట్లు తెలిపింది. వీరిలో 30 మంది హమాస్ బెటాలియన్, 165 మంది కంపెనీ కమాండర్లు ఉన్నట్లు తెలిపింది. గాజా స్ట్రిప్లో 40,300 లక్ష్యాలపై దాడులు చేశామని, మొత్తం 4,700 సొరంగ మార్గాలను ధ్వంసం చేసినట్లు ఐడిఎఫ్ తెలిపింది. గతేడాది అక్టోబర్ 8 నుంచి లెబనాన్లోని హిజ్బొల్లా కూడా తమపై దాడులు మొదలుపెట్టిందని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. దీంతో తాము ఎదురుదాడుల్లో ఆ సంస్థకు చెందిన మొత్తం 800 మందిని మట్టుబెట్టగా వీరిలో 90 మంది టాప్ కమాండర్లు ఉన్నట్లు పేర్కొంది. అదే సమయంలో 11,000 హిజ్బొల్లా స్థావరాలను పేల్చేశామని తెలిపింది. ఇక ఏడాది కాలంలో 26,000 రాకెట్లతో దాడులు జరిగాయని, వీటిలో గాజా నుంచి 13,200, లెబనాన్ నుంచి 12,400 దూసుకురాగా మిగిలినవి యమన్, సిరియా, ఇరాన్ల నుంచి ప్రయోగించారని తెలిపింది. వీటిలో వందల సంఖ్యలో రాకెట్లు ఆయా ప్రాంతాల్లోనే కుప్పకూలిపోయినట్లు వెల్లడించింది. ఈ యుద్ధంలో 728 మంది తమ సైనికులు, రిజర్విస్టులు ప్రాణాలు కోల్పోయినట్లు చెప్పింది. మరోవైపు గతేడాది అక్టోబర్ 7న జరిగిన ఉగ్రదాడిని నిలువరించడంలో తాము విఫలమయ్యామని ఇజ్రాయెల్ సైన్యం అంగీకరించింది. యుద్ధం ప్రారంభమై ఏడాది పూర్తయిన నేపథ్యంలో ఆ దేశ ఆర్మీ చీఫ్ హెర్జీ హలేవి ప్రత్యేక సందేశం విడుదల చేశారు. హమాస్తో జరుగుతున్న సుదీర్ఘ యుద్ధమని, ఇది సైనిక సామర్థ్యాలే కాదు, మానసిక శక్తిని, దీర్ఘకాలం పోరాడే సామర్థ్యాన్ని పరీక్షిస్తుందన్నారు. ప్రతిరోజు, వారం, నెల గడిచే కొద్దీ శత్రువుల పరిస్థితి ఘోరంగా తయారవుతోందని, అక్టోబర్ 7కు దాడి జరిగి ఏడాది పూర్తయింది.
ఆ రోజు ప్రజలను కాపాడాల్సిన బాధ్యతల్లో తాము విఫలమయ్యామని ఆయన అంగీకరించారు. తమ దేశాన్ని నాశనం చేయాలని చూసేవారు ఎప్పటికీ కోలుకోలేరని తెలుసుకోవాలని, దేశానికి ఒక తరం యోధులు, కమాండర్లు యుద్ధంతో చాలా అనుభవాన్ని సంపాదించారని అన్నారు. హమాస్ సైనిక విభాగాన్ని పూర్తిగా ఓడించామని, కానీ ఉగ్రవాద సామర్థ్యాలతో పోరాటం కొనసాగుతోందన్నారు. ఇక ఇప్పుడు హిజ్బొల్లా సీనియర్ నాయకత్వం మొత్తం తుడిచిపెట్టుకుపోయిందని హెర్జీ హలేవి అన్నారు. మరోవైపు గతేడాది అక్టోబర్ 7న హమాస్ చేతిలో బందీగా మారిన ఇడాన్ స్టీవీ అనే యువకుడు ప్రాణాలు కోల్పోయినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ప్రస్తుతం అతడి మృతదేహం కూడా హమాస్ వద్దే ఉందని పేర్కొంది. నోవా ఫెస్టివల్లో ఫోటోగ్రఫీ కోసం స్టీవీ అక్కడికి వెళ్లగా హమాస్ దళాలు దాడి చేయడంతో తన ఇద్దరు మిత్రులతో కారులో తప్పించుకునే యత్నం చేశాడు. కానీ వారిని హమాస్ మిలిటెంట్లు అడ్డగించారు. దీంతో మరో మార్గంలో వేగంగా వెళుతున్న వీరి కారు చెట్టును ఢీకొంది. అనంతరం హమాస్ సభ్యులు ఆ వాహనాన్ని చుట్టుముట్టి అతన్ని, మిత్రులను కాల్చి చంపారు. స్టీవీని బంధించారు. ప్రస్తుతం హమాస్ ఆధీనంలో ఇంకా 97 మంది బందీలు ఉన్నారు. ఇదిలా ఉండగా గతేడాది అక్టోబర్ 7వ తేదీన ఇజ్రాయెల్పై హమాస్ చేసినటువంటి మెరుపు దాడి మళ్లీ జరగకుండా చూసేందుకు దేశంలో భద్రతను మారుస్తున్నట్లు ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. ఇజ్రాయెల్పై హమాస్ బలగాలు మెరుపు దాడి చేసిన ఘటనకు నేటితో ఏడాది పూర్తయిన సందర్భంగా ఆనాటి దాడి జరగకుండా చూస్తామని ప్రధాని నెతన్యాహు సోమవారం కేబినెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. ఇజ్రాయెల్ ప్రాంతంలో భద్రతను మారుస్తున్నామని ప్రకటించారు. ఇజ్రాయెల్పై జరిగిన దాడుల మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1200 మందికి పైగా అమాయకుల మృతికి ప్రత్యేక సంతాప సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు పాల్గొన్నారు. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్, భద్రతా సిబ్బంది, రెగ్యులర్, రిజర్వ్, ఆర్మీ, పోలీస్, మొస్సాద్లోని సైనిక యోధుల వీరత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. వారు నిర్వహిస్తున్న పనిని పూర్తి చేయాలని తెలిపారు. హమాస్ చేతిలో మిగిలిన బందీలను గాజా నుంచి విడిపించాలని కోరారు. తాము నిర్దేశించుకున్న అన్ని లక్ష్యాలను పూర్తి చేసినప్పుడే హమాస్పై యుద్ధాన్ని ముగిస్తామని, గాజా హమాస్ పాలనను పడగొడతామని స్పష్టం చేశారు. హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలను సురక్షితంగా తీసుకువస్తామని, గాజా నుంచి ఇజ్రాయెల్కు భవిష్యత్తులో వచ్చే ముప్పును అడ్డుకుంటామన్నారు.